అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తోకచుక్క నాలుగో భాగం. ఆ రోజు హార్డీ రాలేదు. ఏమైందో అని అనుకుంటున్నారు. అంతలో మెసేజ్ వచ్చింది, హార్డీ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇందు లూసీ ఇద్దరూ షాక్ అయిపోయారు. అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. తర్వాత మెల్లగా ఎవరో చెప్పారు, హార్డీ భార్యకి పెళ్లికి ముందు ఒక అతనితో ప్రేమ వ్యవహారం ఉందట. కానీ అతను చాలా గొప్ప కుటుంబానికి చెందినవాడట. వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలేదు. అంతస్తులు ఇద్దరి మధ్య అడ్డుగోడగా నిలిచాయి. చివరికి ఆమెకి హార్డీని చేసుకోవాల్సి వచ్చింది. హార్డీ మృదువైన ప్రవర్తన, ప్రేమతో ఆమె మారిపోయింది. హార్డీకి తన భార్య పెళ్లికి ముందు ఎవరినో ప్రేమించిందేమో అన్న అనుమానం కూడా రాలేదు. అంతగా ఆమె కలిసిపోయింది. అంత సహజంగా జీవించింది. వాళ్ళకి ఒక కొడుకు కూడా పుట్టాడు. సంతోషంగా సాగిపోతుంది వాళ్ళ సంసారం. భార్య కొడుకు అంటే హార్డీకి ప్రాణంతో సమానం. ఇంతలో ఆమె ప్రేమికుడి తండ్రి చనిపోయాడు. వ్యాపారం, వ్యవహారం అంతా ప్రేమికుడి చేతిలోకి వచ్చింది. అవన్నీ చక్కబెట్టుకుని స్థిరపడ్డాక అతనికి తన పాత ప్రేమికురాలు గుర్తుకొచ్చింది. ఆమెకి ఫోన్ చేశాడు. ఇదివరకు అన్ని దారులు మూసుకుపోయాక హార్డీ భార్య అతన్ని మర్చిపోయింది. ఇప్పుడు అతనే తిరిగి ఫోన్ చేశాక పాత ప్రేమ డ్రాకులా ప్రేతం తిరిగి లేచి వచ్చినట్లు మనసులో తిష్టవేసింది. పాత ప్రేమని పునరుద్ధరించుకున్నారు. మళ్ళీ సినిమాలు షికార్లు తిరిగాక పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనుకున్నారు. ఆమె కొడుకుని తనతో తెచ్చుకోవడానికి కూడా ప్రేమికుడు పెద్ద మనసుతో అంగీకరించాడు. విడాకులకి హార్డీ గనక ఒప్పుకోకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోయి ప్రేమికుడితో కలిసి జీవించాలని ఆమె నిశ్చయించుకుంది. హార్డీకి తన నిర్ణయం చెప్పింది. హార్డీకి ఒక్కసారిగా ప్రపంచం తలకిందులైపోయినట్లు అనిపించింది. భార్య పిల్లాడు అతనికి సర్వస్వం. వాళ్ళు లేకుండా బతకలేడు. భార్య తన నిర్ణయం మార్చుకోదు. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి? అతనికి ఒకటే పరిష్కారం కనిపించింది. అదే ఆత్మహత్య. వెంటనే గదిలోకి వెళ్ళిపోయి మౌనంగా కూర్చున్నాడు. నువ్వు విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం అతనితోనే ఉంటాను అని చెప్పేసి భార్య పిల్లాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. హార్డీ ఆమె వెళ్ళగానే తలుపులు వేసుకున్నాడు. హార్డీకి ఒక అన్నయ్య ఉన్నాడు. హైదరాబాద్లోనే ఉంటాడు. అతనికి ఫోన్ చేసి ఏడుస్తూ జరిగిందంతా చెప్పి తను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పాడు. అతను వణికిపోతూ తను వస్తున్నానని చెప్పాడు. కానీ హార్డీ ఈ లోపలే ఫ్యాన్కి ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు. డ్యూటీ అయిపోగానే లూసీ, ఇందు ఇద్దరూ మరో కొంతమందితో కలిసి హాస్పిటల్కి వెళ్లారు. ఎప్పుడూ నవ్వు మొహంతో అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తూ తిరిగే హార్డీ శవమై మార్చురీలో ఉన్నాడు. దూరం నుంచి చూసి మౌనంగా వెనుదిరిగారు. ఇందుకి మనసంతా పాడైంది. హార్డీ ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? అతని భార్య హాయిగా తన ప్రేమికుణ్ణి పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తుంది. అనవసరంగా హార్డీ తన జీవితం బలి చేసుకున్నాడు అంది లూసీతో. అట్లా అనకు, సున్నితమైన మనసున్న వాళ్ళు ఇట్లాంటివి భరించలేరు అంది లూసీ. ఇందుకి హార్డీ భార్యని తలుచుకుంటే అసహ్యం, కోపం కలుగుతున్నాయి. ఆ ప్రేమికుడి ఫోన్ కాల్ అందుకున్న మొదటిసారే సారీ, నాకు పెళ్ళైపోయింది కదా అని చెప్పేస్తే పోయేది. పెళ్ళయ్యాక ఇట్లాంటివి ఉంటే ఆ సంసారం మొత్తం పాడైపోతుంది కదా.
ఆమె ఎంత దుర్మార్గురాలు! ఎవరేమైపోతేనేం, నేను బాగుంటే చాలు అనుకునే స్వార్థపరురాలు. అయ్యో హార్డీ! ఇందు లోలోపలే కుమిలిపోయింది. శవాన్ని చూడ్డానికి ఆఫీసు నుంచి ఇంకా కొంతమంది వచ్చారు. మరికొంతమంది శ్మశానానికి దహన కార్యక్రమానికి వెళ్తామన్నారు. ఇందు, లూసీ కారులో వెనక్కు బయలుదేరారు. పాపని పికప్ చేసుకుని కారు బయలుదేరింది. కమలానగర్ దగ్గర ఆపు ఇందు డ్రైవర్కి చెప్పింది. లూసీ ప్రశ్నార్థకంగా చూసింది. మా ఆంటీ ఢిల్లీ నుంచి మొన్ననే ట్రాన్స్ఫర్ అయి వచ్చింది. వాళ్ళిల్లు కమలానగర్లో ఉంది. ఎటూ మా ఆయన ఊళ్ళో లేరు. కాసేపు అత్తయ్యతో మాట్లాడి రిలాక్స్ అవుతాను అంది ఇందు. అసలు నిన్ననే ఆలోచించుకుని బుట్ట సర్దుకుంది. పాపతో లూసీకి బాయ్ చెప్పించి కారు దిగింది. పాపని బాస్కెట్ని మేనేజ్ చేస్తూ మెల్లగా నడుస్తూ విమల ఇంటి గేటు తెరిచి లోనికి వెళ్ళింది ఇందు. కాలింగ్ బెల్ విని తలుపు తెరిచిన విమల ఇందుని చూసి సంతోషించింది. రారా అంటూ ప్రేమగా ఆహ్వానిస్తూనే ఇందు మొహం చూసి ఏదో జరిగిందని గ్రహించేసింది. ఏంటి అలా ఉన్నావు? ఏం జరిగింది? ఒంట్లో బాగాలేదా? పాపని ఇట్లా ఇవ్వు అంటూ పాపని చేతుల్లోకి తీసుకుంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. ఇందు జవాబు చెప్పలేదు. పని ఒత్తిడి కాబోలు. రాత్రి డ్యూటీ అంటే ఎంత కష్టం అంది విమల. ఇందు మౌనంగా లోపలికి నడిచింది. ముందు నువ్వు నిద్రపో అంది విమల. పాప ఏడవటం మొదలుపెట్టింది. ఇందు విమలతో పాటు బెడ్రూంలోకి నడిచి పాపని పడుకోబెట్టింది. పాప నిద్రపోగానే తను కళ్ళు మూసుకుంది. హార్దిక్ కళ్ళ ముందు కదిలాడు. మనసంతా కెలికినట్లు అయింది. కళ్ళనీళ్లు తిరిగి జలజల బుగ్గల మీదకి రాలాయి. కళ్ళు మొహం తుడుచుకుని నిద్రకు ఉపక్రమించింది. ఇందు దాదాపు రెండు గంటల తర్వాత నిద్రలేచింది. అప్పటికి విమల పాపకి స్నానం చేయించి పాలు పట్టి ఉంచింది. వేడివేడి ఇడ్లీలు, కాఫీ తయారుగా ఉన్నాయి. అవి తినేసి ఇందు మళ్ళీ నిద్రపోయింది. తర్వాత మళ్ళీ లేచేసరికి మధ్యాహ్నం రెండయింది. పాప విమల చేతుల్లో కేరింతలు కొడుతుంది. విమల ఎవరితోనైనా చాలా ప్రేమగా ఉంటుంది. పిల్లలు ఆమె దగ్గర ఎంజాయ్ చేస్తారు. ఆడిస్తుంది, పాడిస్తుంది. విమల పిల్లలు పెద్దవాళ్ళైపోయి అమెరికాలో ఉన్నారు. అన్ని విధాలా మంచి పేరు ఉంది విమలకి. మంచి భార్య, మంచి తల్లి, మంచి గృహిణి. ఇందు తన బాస్కెట్లోంచి డ్రెస్ తీసుకుని వెళ్ళి స్నానం చేసింది. విమల వేడివేడిగా వడ్డించిన భోజనం కడుపునిండా తిన్నాక ఇద్దరూ కబుర్లలో పడ్డారు. మూడున్నరకి టీ తాగారు. సరే ఇప్పుడు చెప్పు, ఏం జరిగిందసలు? పొద్దున్న బాగా అలిసిపోయి ఉన్నావని అడగలేదు. ఎందుకలా ఉన్నావు? అడిగింది విమల. నా కొలీగ్ ఒకతను. ఇందు హార్డీ కథ మొత్తం చెప్పింది. అట్లాంటి ఆడది ఉంటుందని అసలు మనం ఊహించగలమా? అసలు పెళ్ళయ్యాక ఇట్లా మరో మగాడితో సంబంధం ఏర్పరచుకోవడానికి మనసెలా ఒప్పుతుందో ఇందు తిట్టేసింది. విమల మౌనంగా ఉంది. పెళ్ళంటే నూరేళ్ల బంధం కదా. ఇట్లాంటి సంబంధాలు ఎట్లా పెట్టుకుంటారో? కనీసం వేశ్య అంటే డబ్బుకి ఆశించి చేస్తుందేమో. వీళ్ళు శారీరక సుఖాన్ని ఆశించి చేస్తున్నారు కాబట్టి వేశ్యకన్నా హీనం అంది ఇందు కోపంగా. విమల మొహం నల్లబడి ఆ తర్వాత ఎర్రగా మారి తర్వాత పాలిపోయింది. ఇంటి కప్పు వైపు తదేకంగా చూస్తుంది. హఠాత్తుగా వెక్కి వెక్కి ఏడవనారంభించింది. అత్తా, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇందుకు ఏది అర్థం కాక తెల్లబోతూ అడిగింది. విమల వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. చేతులతో మొహం కప్పుకుని ఏడుస్తుంది. తర్వాత తలెత్తి ఇందువైపు చూసింది. నా మాట కాస్త వింటావా? అడిగింది విమల. ఆ గొంతు ఎక్కడో నూతిలోంచి పలుకుతుంది. ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఇందు అయోమయంలోంచి తేరుకోలేదు. హార్డీ ఎవరో విమలకి తెలియదు. అతను పోయాడని ఇంత బాధపడుతుందా? ఇందు, నా మీద నీ అభిప్రాయం ఏంటి? అడిగింది విమల. అర్థం లేని ప్రశ్న. విమలత్త మీద ఎవరి అభిప్రాయం అయినా ఒకటే, చాలా మంచి మనిషని, ఒక ఆదర్శ గృహిణి అని. ఇదివరకు మావయ్య విమలత్తని చాలా కాల్చుకుని తినేవాడట. అన్నీ తట్టుకుని ఓర్చుకుని మౌనంగా భరించి సంసారాన్ని చక్కదిద్దుకుందని అంతా ఎంతో అభిమానిస్తారు. నేనెట్లాంటి దాన్ననుకుంటున్నావు? విమల అడిగింది. నిన్ను గురించి ఎవరైనా ఒకటే అనుకుంటారు, ఒక ఆదర్శ గృహిణి అని అంది ఇందు. విమల కన్నీళ్లు తుడుచుకుంది. అంతే, అంతా అదే అనుకుంటారు. కానీ నాకు ఒక పరాయి మగాడితో సంబంధం ఉందని, నేను అతని కోసం పరితపించిపోయానని ఎవరన్నా అనుకుంటారా? విమల అడిగింది. ఇందు నిర్ఘాంతపోయింది, కొయ్యబారిపోయింది. మాటలుడిగిపోయి విమల మొహం వైపే చూస్తుండిపోయింది. అవును ఇందు, అప్పుడు నాకు ముప్పై ఏళ్ళు. నాకు పెళ్ళై పదేళ్లు దాటి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మీకందరికీ తెలుసుగా, మీ మావయ్య నన్ను కాల్చుకుని తినేవాడు. ఆయన ఎన్నడూ నాతో సరిగ్గా మాట్లాడింది కూడా లేదు. తిట్లు తన్నులు సరే సరి. పిల్లల కోసం అంతా భరించినా నాలో నేను కుమిలిపోయేదాన్ని. నాకు భర్త అందించే మమతానురాగాలంటే ఏమిటో బొత్తిగా తెలియవు. పిల్లలు పెరుగుతున్నారు. నెమ్మదిగా నేను ప్రేమ కోసం నాకు తెలియకుండానే అరులు చాచడం మొదలుపెట్టాను. రెండు వాటాలు ఇంట్లో ఉండేవాళ్లం. ఇంతలో మా ఇంటి పక్కకు ఇంకో కుటుంబం వచ్చి చేరింది. ఆ భార్యాభర్త ఎంతో ప్రేమగా ఒకళ్ళ కోసం ఒకరు అన్నట్లుండేవారు. వాళ్ళంత ప్రేమగా ఉండటం చూసినప్పుడల్లా నాకు తెలియకుండానే మనసులో ఏదో బాధ. వాళ్ళు మంచి భార్యాభర్తలే కాదు, మంచి పొరుగువాళ్లు కూడా. మాతో చనువుగా ప్రేమగా ఉండేవాళ్లు. ఆ భార్యాభర్తల అనుబంధం చూసి ఏం పోగొట్టుకున్నానో నాకు స్పష్టంగా అర్థమైంది. ఆమె నేను ఎన్నడూ ద్వేషించలేదు. కానీ నాకు కూడా అట్లాంటి జీవితం ఉంటే బాగుండు అనిపించేది. అతను చాలా మంచివాడు, మర్యాదస్తుడు. ఆయన నేనంటే అభిమానం చూపించేవాడు. మా రెండు కుటుంబాలు పక్కపక్కనే కాబట్టి ఆయనకు నా పరిస్థితి తెలుసు. నన్ను చూసి జాలిపడేవాడు. ఎన్నోసార్లు సానుభూతి నిండిన అతని కళ్ళు నన్ను కరిగించేస్తుండేవి. గట్టిగా ఏడ్చేయాలనిపించేది. నేను ప్రేమ ఆప్యాయతల కోసం ఎంత తహతహలాడుతున్నానో అతనికి చెప్పాలనిపించేది. నిజానికి నేనేమీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతనికి అన్నీ తెలుసు. ఇట్లా కొంతకాలం గడిచింది. విమల ఊపిరి తీసుకోవడానికి కాబోలు ఆగింది. ఇందు శ్రద్ధగా వింటుంది. ఒక అపరిచిత విమల ఆమె ముందు ఆవిష్కృతమై భయపెడుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత నాలో అనూహ్యమైన మార్పు వచ్చింది. అతను నా వైపు చూసినప్పుడల్లా నా మీద, నా సహనం మీద పొగడ్తతో పాటు నా అందాన్ని చూసి ఒక ఆరాధనా భావం కదలాడడం గమనించాను. నేను మంచి బట్టలు, అలంకరణతో ఉంటే అతను సంతోషంగా కనిపించేవాడు. అతన్ని ఆనందంగా చూడాలనిపించేది. నిన్నెప్పుడూ సంతోషంగా చూడాలనిపిస్తుంది అనేవాడు అతను. సంతోషంగా ఉండటం ఎట్లాగో నాకు తెలియదు. నాకు సంతోషం కలిగించేది కేవలం అతని సమక్షం మాత్రమే. అతను నా వైపు ఆరాధనగా చూసే చూపులు ఆనందాన్నిచ్చేవి. ఒకరోజు మీ మావయ్య నన్ను అనవసరంగా గట్టిగా అరుస్తూ తిట్టి చెంప మీద ఒకటి కొట్టి వెళ్ళిపోయారు.
అప్పుడు మా పొరుగింటి ఆవిడ ఎక్కడికో వెళ్ళింది. మావయ్య బయటికి వెళ్ళిపోగానే అతను మా ఇంట్లోకి వచ్చాడు. నా కన్నీళ్లు తుడిచాడు. నాకు అంతవరకు ఓదార్పు అంటే ఏమిటో తెలియదు. అతను అంత దగ్గరగా నిలబడినా కన్నీళ్లు తుడిచి జాలిగా నా వైపు చూస్తుంటే నా మనసు, శరీరం, మెదడు అన్నీ అదుపు తప్పిపోయాయి. అతన్ని గట్టిగా కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చేశాను. అతను నా వీపు నిమిరి కన్నీళ్లు తుడిచి మౌనంగా వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో అతను నన్ను తేలిగ్గా లొంగదీసుకుని ఉండేవాడు. కానీ అట్లా చేయలేదు. అతని స్పర్శ, అతని ఓదార్పు, అతని ఆప్యాయత, ప్రేమ నిండిన కళ్ళు నాలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాయి. ఆ స్పర్శ మృదువుగా చాలా బాగుంది. ఆ లాలింపు, ఆ ఓదార్పు, ఆ అందమైన చిరునవ్వు కోసం నేను పరితపించిపోయాను. అతన్ని సొంతం చేసుకోవాలని తహతహలాడిపోయాను. అతనితో మాట్లాడడం పెంచాను. నెమ్మదిగా ఆ సంతోషం నా మనసంతా నిండిపోతుంది. అతన్ని ప్రేమిస్తున్నానని, అతని కోసం తహతహలాడిపోతున్నానని నాకు అప్పటికి బాగా అర్థమైంది. కాస్త ఆలస్యంగా నా జీవితంలో అడుగుపెట్టిన ప్రేమ నన్ను కుదిపేసింది. నాకింకేం తెలియలేదు, ఏమీ అక్కర్లేదు కూడా. నాకప్పుడు ఒక్కటే తెలుసు, ఎట్లాగైనా అతన్ని పొందాలి, అంతే. అతను నాకు కావాలి. అతను తన భార్యని ఎంత ప్రేమిస్తాడో తెలుసు. వాళ్ళ ప్రేమ సరాగాల్ని ఊహించుకున్నాను కూడా. ఆ మృదువైన అతను ఆమెను ఎంత అలరిస్తాడో అనిపించేది. ఆ అనుభవం నాకు కావాలనిపించేది. అది క్షణికమేనని తెలుసు. నా జీవితం నాశనమైపోతుందని కూడా తెలుసు. పోని ఏదన్నా కాని, ఏమైతే అవని, దేనికోసమూ లెక్క చేయని తెగింపు నాలో ప్రవేశించింది. ఒక్కసారన్నా ఆనందం పొంది తీరాలనిపించింది. ఆ తర్వాత ఆ ఆనందాన్ని, తృప్తిని గుండెల్లో కలకాలం దాచుకుని ఆ జ్ఞాపకాల్లోనే బ్రతికేయాలనిపించింది. ఆ కోరిక రోజురోజుకి పెరిగిపోతుంది. అతనంటే ప్రేమ, భక్తి కూడా అట్లాగే పెరిగిపోతున్నాయి. ఒకసారి అతనితో నా మనసు విప్పి చెప్పేశాను. అతను అదిరిపడ్డాడు. బాంబు పడ్డట్లు బెదిరిపోయాడు. నిర్ద్వంద్వంగా తిరస్కరించాడు. నేను వినలేదు. నా మీద కరుణ, ప్రేమ చూపిన కారుణ్య చక్రవర్తి, ప్రేమమూర్తి, ఎండిన ఎడారిలాంటి నా జీవితంలో ప్రేమ కురిపించిన మహావ్యక్తి. అతనికి నన్ను నేను సమర్పించుకోవాలని చెప్పాను. అతనితో ఒకసారి పొందిన ఆ అనుభవం అద్భుతం. ఈనాటికి నేను బల్లగుద్ది చెప్పగలను, ఆ అనుభవం నా జీవితంలోనే ఆనందకరమైనదని. నా మొహం ఆనందంతో అదో మాదిరిగా వెలగటం ప్రారంభించింది. ప్రేమ నా మొహానికి వింతకాంతిని, నా మనసుకి తృప్తిని ఇచ్చింది. ఒకే ఇంట్లో రెండు వాటాలు కావటం వల్ల బయట ఎవరికీ మా గురించి తెలియలేదు. ఆనందకరంగా సాగిపోతున్న మా జీవితానికి హఠాత్తుగా బ్రేక్ పడింది. అతనికి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయింది. నేను భరించలేకపోయాను. వెక్కి వెక్కి ఏడ్చాను. నా పిల్లల్ని, సంసారాన్ని అన్నిటినీ వదిలి అతనితో వచ్చేస్తానన్నాను. అతను మెల్లగా నచ్చచెప్పాడు. మనకు ఎవరి బాధ్యతలు వాళ్ళకున్నాయి, ఎవరి బంధాలు వాళ్ళకున్నాయి. ఎవరి కర్తవ్యం వాళ్ళు నెరవేర్చకపోతే మన రెండు కుటుంబాలు ఒక్కసారిగా తలకిందులైపోతాయి. ఈ ప్రపంచాన్ని ధిక్కరించే ధైర్యం మనకు లేదు.
నేను మౌనంగా వింటున్నాను. అతను పొడిగించాడు. నేను నిన్ను ఈ ప్రపంచంలోని అన్నిటికన్నా మిన్నగా ప్రేమిస్తున్నాను. నీ జ్ఞాపకాల్ని మధుర స్మృతులుగా నా గుండె లోపల దాచుకుంటాను. ఏం చేస్తాం, మనకి ఇంతే ప్రాప్తం. అతని కళ్ళల్లోంచి నీళ్లు కారాయి. నేను కూడా ఏడుస్తూ తల ఊపాను. వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోయారు. నా జీవితం శూన్యమైపోయింది. మోడులా మిగిలాను. అయినా బతికాను నా పిల్లల కోసం. అతన్ని మరిచిపోవడానికి ప్రయత్నించాను. మర్చిపోలేకపోయాను. కానీ అతను లేకుండా, అతన్ని చూడకుండా బ్రతకగలగడం మాత్రం నేర్చుకున్నాను. జీవం లేని జీవితం జీవించగలిగాను. కాలం గడిచిపోయింది. పిల్లలు పెద్దవాళ్లయ్యారు. కాలంతో పాటు మా ఆయన మారారు. కొన్ని ఏళ్లు గడిచిపోయాయి. ఇంతలో నాకు భయంకరమైన నిజం తెలిసింది. అదేంటో తెలుసా? అతనికి ఆడవాళ్ల పిచ్చి ఉంది. స్త్రీల బలహీనతలు తెలుసు. కానీ తొందరపడడు. ఒక వేటగాడు సహనంతో వేచి ఉన్నట్లు అతని వలలో ఎవరన్నా స్త్రీ పడిందాకా వేచి ఉంటాడు. ఉచ్చు బిగించడానికి కావాల్సినవన్నీ నేర్పుగా చేస్తాడు. కానీ తను ముందుకు రాడు. స్త్రీ తనకు తాను అర్పణ చేసుకునేటట్లు చేస్తాడు. ప్రేమ, సానుభూతి, ఆదరణ కురిపిస్తాడు. ఆమెను ఆకర్షిస్తాడు. చాలా తెలివైన పచ్చి మోసగాడు. అయ్యో, నేను మా ఆయన నాకు అన్యాయం చేస్తున్నాడని, నేను ఆయనకి తగిన శాస్తి చేస్తున్నానని అనుకుంటూ వెర్రితనంతో ఒక దుర్మార్గుడికి నన్ను నేను సమర్పించుకున్నాను. విమల మళ్ళీ గట్టిగా ఏడ్చింది. మర్చిపో అత్తా, అదంతా ఎప్పుడో జరిగిపోయిందిగా, మర్చిపో అంది ఇందు. విమల హఠాత్తుగా తలెత్తింది. ఆమె మొహం ఉబ్బిపోయి ఉంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మర్చిపోలేను. పాపం చేయడం తేలిక. కానీ అపరాధభావం జీవితాంతం మనల్ని వెంటాడుతుంది. నా పాపాన్ని ఏది కడిగేయలేదనే భయం నన్ను చిత్రవధ చేస్తుంది. నరకంలో నన్ను నూనె బాండీలో వేయిస్తారేమోననే భయం కాల్చేస్తుంది. రోజురోజుకి భయం పెరుగుతుంది. విమల ఏడ్చింది. ఇందుకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎట్లా విమల్ని ఓదార్చాలి? నేను బతికున్న శవాన్ని. మనస్సాక్షిని చంపుకున్న వాళ్ళు మాత్రమే పాపాలు చేసి కూడా ధైర్యంగా బతకగలరు. మిగతా వాళ్ళు చస్తూ బతుకుతారు. చేసేటప్పుడు ఏం చేస్తున్నామో అవగాహన కూడా ఉండదు. అంతా ఒక యాక్సిడెంట్లా జరిగిపోతుంది. అక్రమ సంబంధాల వల్ల కలిగే మత్తు దిగిపోయేసరికి సర్వనాశనం జరిగిపోతుంది అంది విమల. ఇందు మౌనంగా వింటుంది. న్యాయ మార్గంలో, ధర్మ మార్గంలో పొందిన ఆనందం మాత్రమే కలకాలం నిలబడుతుంది. తుచ్చ మార్గాల వల్ల పొందే ఆనందానికి ఏదో ఒకనాడు మూల్యం చెల్లించుకోక తప్పదు. తర్వాత ఏడ్చి మొత్తుకునే కన్నా అవి అసలు జరగకుండా చూసుకోవడం చాలా ముఖ్యం అంది విమల. ఇందు తల ఊపింది. విమల తన ముందు అన్నీ చెప్పేసుకోవడంతో ఇందుకి సిగ్గుగా ఉంది. ఇట్లాంటి ఇబ్బందికర స్థితిలోకి వెళ్ళినందుకు తన్ను తాను నిందించుకుంది. కానీ విమల మాత్రం కొంచెం తేటగా కనిపిస్తుంది. నా భావ సంఘర్షణని, బాధని ఇన్నాళ్ళు నా గుండెలోనే దాచుకుని నలిగిపోయాను. ఇప్పుడు నీతో పంచుకున్నాక నా మనసు తేలికపడింది. అందుకే కాబోలు చేసిన పాపం చెప్తే పోతుందంటారు అంది విమల. ఇందు తల ఊపింది. ఇందు, ఇప్పుడు చెప్పు, నన్ను ఇదివరకట్లా అభిమానించగలవా? విమల అడిగింది. ఇందు మౌనంగా తలాడించింది. కానీ లోపల ఎక్కడో విమల మీద కాస్త అగౌరవం కలిగింది. ఎంతైనా దాంపత్య జీవితానికి అత్యంత ప్రాముఖ్యాన్ని, పవిత్రతని ఇస్తారు ఎవరైనా.